కొత్తపట్నం మండలం రాజుపాలెం, కొత్తపట్నం, అంబేద్కర్ నగర్, ఈతముక్కల ముస్లిం మైనారిటీ యూత్ టీడీపీ, జనసేన పార్టీల నుంచి వైసీపీలో చేరారు. స్థానిక బాలినేని నివాసంలో వారికి బాలినేని కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. కొత్తపట్నం మండలంలో వాసన్నకు పదివేలకు పైగా మెజార్టీ వచ్చేలా కృషి చేస్తామని పార్టీలో చేరిన వారు తెలిపారు. కార్యక్రమంలో పార్టీ నాయకులు పురిని ప్రభావతి, సోషల్ మీడియా జిల్లా కోఆర్డినేటర్ రాజిరెడ్డి, లింగంగుంట చంద్ర విజయ్, పురిని శ్రీనివాసులరెడ్డి, అజయ్ నాగూర్ల ఆధ్వర్యంలో గోడా గోపాల్, ఓడ వెంకటేష్, వినయ్, అవిద్ భాషలతో పాటు మరో ముప్పై కుటుంబాలు పార్టీలో చేరారు.
నుంచి యువకులు చాలామంది టీడీపీ నుంచి వైఎస్ఆర్ పార్టీకి చేరటం నిజంగా చాలా శుభపరిణామం. వైఎస్ఆర్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మన మేలు జరుగుతుంది అనేది అందరూ కూడా ఈరోజు పార్టీలకు వస్తూ ఉన్నారు. మరి కొత్తపట్నం మండలంలో అయితే ఎక్కడ కూడా గతంలో ఏడు వేల మెజార్టీ వస్తే ఇంకా ఈసారి ఇంకా అదనంగా కూడా మెజార్టీ వస్తుంది. ఎక్కడ చాలామంది పార్టీలో చేరుతున్నారు, తెలుసుకున్నారు. ఎందుకంటే వైఎస్ఆర్ పార్టీలు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టే పథకాలు ప్రతి ఒక్కరికి వస్తూ ఉన్నాయి. మళ్ళా పథకాలు రావాలంటే మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారే రావాలి, ఈ రాష్ట్రం బాగుపడాలని చెప్పి జగన్మోహన్ రావాలనే ఉద్దేశంతో ఈరోజు వైఎస్ఆర్ పార్టీకి చేరుతున్నారు. చేరినటువంటి కొత్తపట్నం మండలంలో చేరినటువంటి యువకులందరూ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం. మన దీనికి సంబంధించి మన విజయ్ ఆధ్వర్యంలో వీళ్ళందరూ కూడా వచ్చి చేరారు. విజయ్ విజయ్కి కూడా నా అభినందనలు తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా మరి ప్రభావతి మళ్ళీ మనం మాట్లాడిపోతే మళ్ళీ గొడవ చేస్తుంది. ప్రభావతి ఆధ్వర్యంలో ఇక్కడ అందరూ కూడా చేసినందుకు అందరూ కూడా నాకు కృతజ్ఞతలు.
ఈరోజు కొత్తపట్నం నుంచి ఈతముక్కల నుంచి అండ్ ఈతముక్కల ఎస్టీ కాలనీ నుంచి మనకి జనసేన, టీడీపీ టీడీపీ నుంచి కార్యకర్తలు అనేది వైసీపీ పార్టీలోకి జాయిన్ అవ్వడం జరిగింది. జగ జగనన్న ఇచ్చిన పథకాలని అండ్ వాసన చేసిన అభివృద్ధిని బట్టి మన కార్య మన కార్యకర్తలు అందరూ జాయిన్ అవ్వడం జరిగింది. ఈరోజు వాసన నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. మన ఒంగోలు.